మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనములో ఇలాగున రాయబడి ఉంది, అపవాదికి చోటియ్యకుడి. ప్రియులారా, ఈ మాట వింటున్నప్పుడు చాలా మంది ఇలా అనుకుంటున్నారేమో, నేనెందుకు అపవాదికి చోటిస్తున్నానని. ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం గ్రహించి ఏ పరిస్థితుల గుండా మనం దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నామో వేటిని మన జీవితంలోనికి ఆహ్వానించి పాప సంబంధమైన, అపవాది సంబంధమైన, దుష్టుని సంబంధమైన వాటిని మన జీవితంలోనికి తెచ్చుకుని దేవునికి వ్యతిరేకంగా, దేవునికి దూరం అయిపోతూ ఉన్నామేమో. అపవాదికి చోటు ఇవ్వడం అంటే ఇలా అనుకుంటున్నాను, నేను ఎప్పుడు అపవాదికి చోటు ఇవ్వలేదండి అని చెప్పి వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నావు కదా. అయితే ప్రియులారా, నీవు అపవాదికి చోటిచ్చినటువంటి వ్యక్తివే. అనవసరమైనటువంటి సంభాషణలు నువ్వు చేస్తూ ఉన్నావు కదా, అయితే నీవు అపవాదికి చోటిచ్చినట్లే. ప్రియులారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఈ విధమైనటువంటి క్రియలు గనక ఉన్నట్లయితే మనము అపవాది సంబంధులం అయిపోతాం. అపవాదికి చోటిచ్చి అపవాది యొక్క ప్రణాళికలకు మనం అతీతంగా జీవించినటువంటి వారమైపోతాం. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అపవాది యొక్క ఆలోచనలు, అపవాది యొక్క ప్రయోగాలు మన జీవితంలో ఏమాత్రం పనిచేయకుండా ఉండాలంటే నువ్వు ఎంతో బలమైనటువంటి ప్రార్థన చేయవలసినటువంటి వారై ఉన్నారు. ఇంతకీ ఉదయకాల సమయంలో మీలో ఎంతమంది ప్రార్థన చేశారు? మీలో ఎంతమంది దేవుని వాక్యాన్ని చదివి ఈ దినచర్యను ప్రారంభించడానికి సిద్ధపడుతూ ఉన్నారు? కనుక ప్రియులారా, వ్యర్థమైన మాటలకు మనం చోటు ఇవ్వడానికి వీల్లేదు. పాపానికి మనం చోటు ఇవ్వడానికి వీల్లేదు. పాపం మన జీవితంలో నీకు రాకుండా ఉండాలనంటే ఈ ఉదయాన్నే దేవుని సన్నిధిలో మనము చేతులెత్తి, ప్రభువా, పాపము నన్ను ఏలుబాటు చేయకుండానట్లుగా నీ అధికారము కింద నన్ను నా కుటుంబాన్ని ఉంచండి అని చెప్పి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఈ దినాన్న దుష్టుని, దుష్టుని సంబంధితమైన ప్రతి దానిని గెలవటానికి దేవుడే మనకు శక్తిని ఇస్తాడు. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుతారా ప్రియులారా? పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినాన్న అపవాదికి మీరు చోటివ్వకుడి అనే వచనము ద్వారా గొప్ప హెచ్చరికను మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. దేవా, మేము పరిశుద్ధతకు చోటిచ్చే వారంగా, ఆత్మీయతకు చోటిచ్చే వారంగా, మీ పరిశుద్ధమైన లేఖనాలకు మా జీవితాల్లో హృదయాల్లో చోటిచ్చే వారంగా ఉంటూ మీకు మహిమను తెచ్చే వారముగా ఈ లోకములో మేము సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించుమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని యొక్క కృప మీ జీవితాలకు తోడై ఉండునుగాక. May God bless you.